Hello friends, welcome back to my channel. Friends, లోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన vizagలో రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన vizag ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్కి ఎలా వెళ్ళాలో చూడబోతున్నాం. అండ్ అలానే ఇంకా ఆ క్రూజ్ టెర్మినల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఆ క్రూజ్ టెర్మినల్ అయితే ఆల్రెడీ ఇనాగ్రేట్ చేశారు. ఇనాగ్రేట్ చేసిన రోజే ఇంకా చాలా జరిగాయి, అవన్నీ కూడా ఈ వ్లాగ్లో తెలుసుకోబోతున్నాం. సో మనమైతే ప్రస్తుతానికి మన vizagలో ఉండే నౌరోజీ రోడ్లో ట్రావెల్ చేస్తున్నాం. ఈ నౌరోజీ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం ఎక్కడికి వెళ్తాం తెలుసా? ఎక్కడికి వెళ్తామంటే మన vizagలో ఉండే బెస్ట్ ప్లేస్ అండ్ బెస్ట్ హోటల్కి వెళ్ళబోతున్నాం అనమాట. మన vizagలో ఉండే ల్యాండ్ మార్కే అది. సో అక్కడికి వెళ్ళబోతున్నాం. అదేంటో ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేసేయండి. సో నేనే చెప్తున్నాను ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన నోవోటల్కి వెళ్తాం. సో నోవోటల్ నుంచి క్రూజ్ టెర్మినల్ దాకా వే చూపిస్తాను మీకైతే. అండ్ అలా వెళ్తూ మనమైతే మన క్రూజ్ టెర్మినల్ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. అండ్ ఇంకా ఏంటంటే మరి మన vizag నోట్లో వస్తుంది. అండ్ అలాగే ముందు అయితే బీచ్ వ్యూ కనిపిస్తుంది. ఈ వ్యూ చాలా బాగుంది. చాలామంది ఈ వీడియో చేసి పెట్టారనమాట ఇన్స్టాలోని, యూట్యూబ్లోని. వాళ్ళకైతే చాలా వ్యూస్ వచ్చాయి అండ్ చాలా లైక్స్ వచ్చాయి. మరి ఈ వీడియోకి ఎన్ని లైక్లు వస్తాయో అండ్ ఇంకా ఈ వీడియోని ఎంతమంది చూస్తారనేది మనం చూడాలి. సో మ్యాక్స్ షేర్లు చేసేయండి, ఎక్కువ మందికి తెలిసేలా చేసేద్దాం. సో మరి మనకి లేట్ చేయకుండా మన vizag ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ గురించి తెలుసుకుందాం. సో ఈ ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ అనేది మన పోర్ట్లో కన్స్ట్రక్ట్ చేశారు. సో మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ పోర్ట్ దగ్గర చూడబోతున్నాం. అండ్ చివరిలో మీకైతే ఇమేజెస్ చూపిస్తాను. యాక్చువల్గా చివరికి వెళ్ళాక ఇంకొక విషయం చెప్తాను మీకైతే. ఆ విషయం మీరు వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు, ఎందుకంటే ఆ విషయం అలా ఉంటుంది మరి. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఈ ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ ఎప్పుడైతే ఇనాగ్రేట్ చేశారో అదే రోజు దీంతో పాటు ఇంకొక 3 ప్రాజెక్టులు కూడా ఇనాగ్రేట్ చేశారు. ఆ ప్రాజెక్ట్స్ ఏంటో కూడా చూద్దాం. సో ఫస్ట్ మరి మనం ఆ ప్రాజెక్ట్స్ ఏమైనా ఇనాగ్రేట్ చేశారు సెప్టెంబర్ 4న, అండ్ ఆ తర్వాత ముఖ్యంగా మన ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 4న ఇనాగ్రేట్ చేసిన ఏంటంటే ఫస్ట్ది మన vizag ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్. ఆ తర్వాత మనకైతే పోర్ట్లో ఇంకొక ప్రాజెక్ట్ ఇనాగ్రేట్ చేశారు. అదేంటంటే కవర్డ్ స్టోరేజ్ షెడ్ అనమాట. అండ్ ఆ తర్వాత ఏంటంటే ఇది ఇనాగ్రేట్ చేసిన తర్వాత ఇంకొక ప్రాజెక్ట్ ఇనాగ్రేట్ చేశారు. అదేంటంటే the ramp berth. So ఇది కూడా ఇనాగ్రేట్ చేశారు. ఇది ఒక ప్రాజెక్ట్ అనమాట. అండ్ ఇంకా కొన్ని ఇనాగ్రేట్ చేయలేదు, 31st inaugurate చేస్తారు, అక్టోబర్ 31న. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఫైనల్ ప్రాజెక్ట్ వచ్చేసి ట్రక్ పార్కింగ్ టెర్మినల్. సో ఈ 4 ప్రాజెక్టులు టోటల్ వర్త్ వచ్చేసి 336 crores. ఇంత అమౌంట్ పెట్టి ఈ 4 ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారు. అండ్ ఇందులో మనకి మెయిన్ ఏంటంటే మన vizag international cruise terminal. So ఇప్పుడు మనమైతే మన vizag ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ గురించి తెలుసుకుందాం. చాలామందికి నాకు తెలిసి క్రూజ్ టెర్మినల్ అంటే ఏంటో కొత్తగా ఉండి ఉంటుంది, ఎందుకంటే చాలామంది తెలియకుండా ఉంటుంది. సో వాళ్ళ కోసం నేనైతే క్రూజ్ టెర్మినల్ అంటే ఏంటో కూడా చెప్తాను. సో యాక్చువల్గా ఈ క్రూజ్ టెర్మినల్ ఏంటంటే మనకి బస్ స్టాప్ ఉంటుంది చూసారా, బస్ స్టాప్ ఎలాగో రైల్వే స్టేషన్ ఎలాగో ఈ క్రూజ్ టెర్మినల్ కూడా అలా అనమాట. మనకి ట్రైన్కి రైల్వే స్టేషన్ ఉన్నట్టు, బస్కి బస్ స్టాప్ ఉన్నట్టు షిప్స్కి ఈ క్రూజ్ టెర్మినల్ ఉంటుందన్నమాట. ఈ టెర్మినల్ దగ్గర మనకైతే ఈ షిప్స్ ఏవైతే వస్తాయో అక్కడ నుంచి మనం అక్కడ షిప్ ఎక్కి అండ్ ఇంకో టెర్మినల్ దిగచ్చు అనమాట. సో ఈ టెర్మినల్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ నుంచి మనం ఇంకొక ప్లేస్కి ట్రావెల్ చేయొచ్చు. యాక్చువల్గా మన vizag పోర్ట్లో చాలా టెర్మినల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే కార్గో టెర్మినల్స్. సో అవన్నీ కూడా మనకి ఓన్లీ ఏవైతే గూడ్స్ ఉంటాయో ఆ గూడ్స్ని తీసుకెళ్ళడానికి ఈ టెర్మినల్స్ యూజ్ చేస్తారు. రీసెంట్గా మన vizagకి ఒక క్రూజ్ షిప్ అయితే వచ్చింది. సో మనం చూసే ఉంటాం ఆ క్రూజ్ షిప్ని, కార్డేలియా క్రూజ్ షిప్. చాలామంది ట్రావెల్ చేసి ఉంటారు కూడా క్రూజ్ షిప్లో. సో ఆ క్రూజ్ షిప్ వచ్చినప్పుడు ఏమైందంటే మన పోర్ట్లో పార్క్ చేయడానికి సరైన ప్లేస్ అయితే ఆ క్రూజ్ షిప్కి దొరకలేదు. సో దొరకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. సో అందుకోసం మన vizagని టూరిజంగా డెవలప్ చేయడానికి అండ్ క్రూజెస్ వస్తే మనకి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది కాబట్టి సో దానివల్ల మనకైతే 96 కోట్లు ఖర్చు పెట్టి ఈ క్రూజ్ టెర్మినల్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో ఈ క్రూజ్ టెర్మినల్ ఉండడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే మనం కొన్ని కొన్ని ప్లేసెస్కి, అంటే ఈ క్రూజ్ టెర్మినల్ ఎక్కడెక్కడ కనెక్ట్ అయి ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నిటికీ మనం షిప్ ద్వారా వెళ్ళొచ్చు. నాకు తెలిసి చాలామంది షిప్లో ట్రావెల్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మనకు తెలిసి బస్సు ఎక్కుంటాం, ట్రైన్ ఎక్కుంటాం అండ్ ఫ్లైట్ కూడా ఎక్కుంటాం. కానీ షిప్ అనేది చాలా రేర్గా ఎక్కుతాం. సో ఎవరైనా చిల్ అవటానికి లేదా ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా షిప్లో వెళ్తే బాగుంటుందని చెప్పి అనుకుంటారు, నేను అనుకుంటున్నాను. అండ్ ఇది నా ఒపీనియన్ అనమాట. సో దానికోసం ఇది డెవలప్ చేస్తే చాలామంది ఈ షిప్లో వెళ్ళి చిల్ అవుట్ అవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ క్రూజ్లో ఖచ్చితంగా ట్రావెల్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం కార్డీలో పెట్టినప్పుడు చాలామంది vizag నుంచి వెళ్ళారు. కొంతమంది అయితే vizag నుంచి చెన్నై దాకా ఫ్లైట్లో వెళ్ళి చెన్నైలో క్రూజ్ ఎక్కి vizag వచ్చారు. సో అలాంటి సంఘటనలు కూడా జరిగాయి. సో మన vizagలో కూడా ఒక క్రూజ్ టెర్మినల్ అంటే బాగుంటుందని చెప్పేసి ఈ క్రూజ్ టెర్మినల్ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అలానే టూరిజం కూడా డెవలప్ అవుతుంది. అండ్ ఇంకా ఏంటంటే మనకి ట్రావెల్ చేయడం కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ క్రూజ్ టెర్మినల్ నుంచి మన అండమాన్ వెళ్ళొచ్చు, ముంబై వెళ్ళొచ్చు, చెన్నై వెళ్ళొచ్చు. అండ్ ఇంకా మనకి కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి లైక్ సుందర్బన్స్ అని చెప్పి. అండ్ మన శ్రీలంకలో కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి షిప్ ద్వారా వెళ్ళేవి, అక్కడ కూడా వెళ్ళొచ్చు. సో ఇన్ని ప్లేసెస్కి మనం వెళ్ళొచ్చు కాబట్టి మనకైతే ఇక్కడ నుంచి క్రూజ్ టెర్మినల్ అనేది స్టార్ట్ చేశారు. సో మరి ఇప్పుడు మనం ఎక్కడెక్కడికి వెళ్తాం అండ్ అలా వెళ్తాం అనేది తెలుసుకుందాం. మనకైతే ప్రస్తుతానికి ముంబైలోని ఇంకా చెన్నైలోని ఈ క్రూజ్ టెర్మినల్స్ అయితే ఉన్నాయి. సో ముంబై నుంచి మనకి ప్రస్తుతానికి ఉన్న క్రూజ్ టెర్మినల్స్ ఏమేమి ఉన్నాయంటే మనకి Mumbai to high seas Goa Mumbai, and Mumbai to Diu Mumbai, Chennai to Trincomalee Chennai, Mumbai to Venice, Venice కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది వెనీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముంబై నుంచి మలే వెళ్ళొచ్చు, అండ్ ముంబై టు అథెన్స్ వెళ్ళొచ్చు, and Kolkata to Bangladesh, and Mumbai to Singapore. So ఈ ప్లేసెస్ అన్ని కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకా ఏంటంటే మన vizag పోర్ట్ ఏం చేద్దాం అనుకుంటుందంటే చెన్నై కూడా సర్వీసెస్ యాడ్ చేద్దాం అనుకుంటుంది. చెన్నై నుంచి మనమైతే కొలంబో, Trincomalee, Singapore and Bangladesh ఈ ప్లేసెస్కి వెళ్ళొచ్చు. అండ్ ఇంకా మనం అయితే మన ఒరిస్సాలో ఉండే సుందర్బన్స్ కూడా వెళ్ళొచ్చు. సో ఇన్ని ప్లేసెస్కి వెళ్ళొచ్చు. అండ్ ఇంకా క్రూజెస్లో ట్రావెల్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ చాలామందికి ఒక డ్రీమ్ అయితే ఉంటుంది షిప్లో ట్రావెల్ చేయాలని చెప్పేసి. సో మరి ఈ డ్రీమ్ మనకి నెరవేరాలంటే ఒక 1 మంత్ అయితే చాలు. నెక్స్ట్ మంత్ నుంచి మ్యాక్స్ స్టార్ట్ చేస్తారంట. మన నవంబర్లో మనకి ఈ క్రూజ్ టెర్మినల్ అనేది స్టార్ట్ అవబోతుంది. చూద్దాం మరి ఏమవుతుందో. అండ్ చాలామంది మన vizag నుంచి కానీ, లేదా చెన్నై నుంచి కానీ, లేదా కోల్కతా నుంచి కానీ ఎక్కడికంటే మన అండమాన్ నికోబార్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఉంటారు. ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏంటంటే మన Visakhapatnam International Cruise Terminal మనకి ఒక ఆఫర్ కూడా చేద్దాం అనుకుంటుంది. అదేంటంటే మనకైతే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేద్దాం అనుకుంటుంది. అండ్ అలాగే బెస్ట్ సర్వీసెస్ అండ్ ఆపరేషన్స్ అయితే ప్రొవైడ్ చేద్దాం అనుకుంటుంది. అండ్ అలాగే మనకి బెస్ట్ అట్రాక్టివ్ టారిఫ్స్ కూడా ఇద్దాం అనుకుంటుంది. మరి చూద్దాం ఏమవుతుందో, ఎలా ఉండబోతుందో. మరి వన్స్ స్టార్ట్ అయితే మనకి మంచి కిక్ అయితే వస్తుంది. సో ఇది మన vizag క్రూజ్ టెర్మినల్ గురించి. అండ్ మరి వన్స్ స్టార్ట్ అయితే నేను ఖచ్చితంగా వ్లాగ్ చేస్తాను, ఖచ్చితంగా క్రూజ్లో ట్రావెల్ చేసి ఆ వ్లాగ్ మొత్తం మీకు చూపిస్తాను. సో మరి మనం చేయాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి, ఉంది, ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా మనం మిగిలిన ప్రాజెక్ట్ గురించి కూడా తెలుసుకుందాం. సెకండ్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకైతే కవర్డ్ స్టోరేజ్ షెడ్. ఇది ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారంటే బ్యాగ్డ్ కార్గోని స్టోర్ చేయడానికి ఈ కవర్డ్ స్టోరేజ్ షెడ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి మనకి 33.8 crores. And ఇంకా మనకి ఈ కవర్డ్ స్టోరేజ్ షెడ్లో 84,000 tons of bulk and bagged కార్గోని store చేయొచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకి పొల్యూషన్ అనేది తగ్గుతుంది. సో దీనివల్ల మనకి ఎక్కువ పోర్ట్లో పొల్యూషన్ వస్తుంది కదా, పొల్యూషన్ బాగా తగ్గుతుంది. సో ఇంకా మనకి రీవ్యాంప్డ్ బర్త్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఇవి ఒకటి ఇనాగ్రేట్ చేశారు, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇనాగ్రేట్ చేయాలి. అండ్ ఫైనల్ ప్రాజెక్ట్ వచ్చేసి, అండ్ ఈ రీవ్యాంప్డ్ బర్త్ అనేది థర్డ్ ప్రాజెక్ట్ అనమాట. అండ్ ఫైనల్ ప్రాజెక్ట్ వచ్చేసి తెలుసు కదా, ట్రక్ పార్కింగ్ టెర్మినల్. ఈ ట్రక్ పార్కింగ్ టెర్మినల్ కన్స్ట్రక్ట్ చేయడం వల్ల మనకైతే అరౌండ్ ఒక 666 ట్రక్కులను అయితే పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఈ ట్రక్ పార్కింగ్ టెర్మినల్ ఏరియా వచ్చేసి 20 ఏకర్స్. సో 20 ఏకర్స్లో ఈ ట్రక్ పార్కింగ్ టెర్మినల్ని కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 36.05 crores. So ఈ నాలుగు ప్రాజెక్టులని సెప్టెంబర్ 4న port shipping and water waste minister అయిన సర్బానంద్ సోనోవాల్ గారు సెప్టెంబర్ 4న ఇవన్నీ ఇనాగ్రేట్ చేశారు. సో మరి ఈ నాలుగు ప్రాజెక్టులు మీకు ఎలా అనిపించి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏంటంటే మనమైతే వస్తాం మన vizag ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ దగ్గరికి, అండ్ అలాగే మన vizag పోర్ట్ అథారిటీ దగ్గరికి కూడా వస్తాం. సో నేను వెళ్ళింది దసరాకి ఒక రోజు ముందు. సో ఆ రోజు వెహికల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అక్కడైతే. అండ్ మనకి గుళ్ళోకి వెళ్దాం చెప్పి నేను వెళ్ళాను, మన సాగరగిరి దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్దాం చెప్పి వెళ్ళాను. బట్ ఇదేం జరగలేదు ఆ రోజు. సో ఇంకా అందుకని చెప్పేసి మన vizag టెర్మినల్ గురించి మీకు చెప్దామని చెప్పి ఈ వ్లాగే చేశాను. సో మరి మీకైతే నేను ఇప్పుడు మన vizag ఇంటర్నేషనల్ టెర్మినల్ ఉంది కదా, అక్కడ ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు చూపిస్తాను. బోర్డు అయితే చాలా బాగుంది, నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. అండ్ ఇప్పుడు మీకు ఈ లాంగ్ వీడియో చూపిస్తున్నాను. అండ్ ఆ తర్వాత మీకైతే పోర్ట్ వీడియో చూపిస్తాను, చూసేయండి. సో ఇదే మనకి మన Visakhapatnam International Cruise Terminal అనే బోర్డు అనమాట బయట ఉంది. అండ్ అలా లోపలికి వెళ్తే లోపల మనకి ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ ఉంది. ఆ టెర్మినల్ కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ మనకి ఏముంటుందంటే రాస్ హిల్స్ ఉంటుంది. ఈ రాస్ హిల్స్ బ్లాగ్స్ కూడా మనం చేసాం, మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ కొంచెం చూడొచ్చు. అండ్ ఇంకా చూసుకోవచ్చు, మనకి వెనకాతల వెంకటేశ్వర టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా విజిట్ చేస్తుంటే కామెంట్ చేయండి. సో ఇదే మన Vizag international cruise terminal. And ఇంకొక ఫోటో కూడా ఉంది, ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఫోటో చూసిన తర్వాత మీరైతే ఒక కామెంట్ చేయండి, మన vizagకి ఈ క్రూజ్ టెర్మినల్ వచ్చింది కదా, దాని మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ క్రూజ్ టెర్మినల్ రావడం వల్ల మీకు ఏమైనా అనిపించిందా, అండ్ ఇంకా ఏంటంటే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నేనైతే మీకు చివరిలో ఒక విషయం చెప్తాను చెప్పే కదా, నన్ను ఈ టెర్మినల్లోకి అలో చేయలేదు, ఎందుకంటే ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఓపెన్ అయ్యి రమ్మని చెప్పి పంపించారు. సో ఈ విషయం నేనే షాక్ అయ్యాను, మరి మీరు షాక్ అయ్యలేదు కామెంట్ చేసేయండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends video చివరి వచ్చినందుకు. And thank you so much. Bye bye.